మహబూబ్నగర్ జిల్లా డోర్నకల్ పట్టణంలో అక్రమంగా నిర్మిస్తున్న వెంచర్ను మున్సిపల్ అధికారులు కూల్చేశారు. సర్వే నెంబర్ నూట పద్దెనిమిది, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండులో సుమారు మూడు ఎకరాల్లో అక్రమంగా వెంచర్ నిర్మాణం చేస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా వెంచర్ నిర్మాణం చేస్తున్న విషయం అధికారుల దృష్టికి వెళ్లడంతో జేసీబీ సహాయంతో ఆ నిర్మాణాలను నేలమట్టం చేశారు. అనుమతులు లేని వెంచర్లలో ప్లాట్లు కొని ప్రజలు మోసపోవద్దని అధికారులు సూచించారు. ప్రజలకు మాయమాటలు చెప్పి అక్రమ వెంచర్లో ప్లాట్లు అంటకట్టాలని చూస్తే చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
కేసు పెట్టి తీసుకొచ్చిండు. వెళ్ళిపోయింది. ఫోటో తీసుకున్నా, తీసుకొచ్చి అందరి మీద కేసు పెట్టొచ్చిన. నేను మాట్లాడతా. వాడు వితౌట్ పర్మిషన్ అని చెప్పిండు. ఏ పాటి?
ఈరోజు డోర్నకల్ పట్టణ పరిధిలో పంపుబాయి తండా సర్వే నెంబర్ నూట పద్దెనిమిది, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండులో దాదాపు మూడు ఎకరాల విస్తీర్ణంలో వితౌట్ పర్మిషన్ లేఅవుట్ చేస్తున్న దాన్ని తొలగించడం జరిగింది. పర్మిషన్ లేకుండా ఎవరైనా ఈ విధంగా లేఅవుట్ డెవలప్ చేస్తే మున్సిపాలిటీ తరపు నుంచి చర్యలు తీసుకోబడ్డని, అలాగే పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇట్లాంటి మీరు ప్లాట్ తీసుకున్నప్పుడు ఆ వెంచర్కి పర్మిషన్ ఉందా లేదా తెలుసుకొని ప్లాట్లు కొనుగోలు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. వెంచర్లలో ప్లాట్లు కొని.